చిన్నప్పుడు పొట్టలీర్పుకి వెళ్ళి పొట్టలు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇన్ని తెచ్చేవాళ్ళు. మా నాన్న పొట్టలు ఎరుపుతాకి వెళ్ళి మా అమ్మ పొట్టలు ఇరుపుకి వెళ్ళి తెస్తే చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం, అవన్నీ ఒలిసి బొండ్లన్నీ ఎండలో పోసి ఒలిసి వర్షాకాలం వస్తే అప్పుడు ఏంటి.
సాల్ట్ ఎక్కువ
మేకింగా? How to make popcorn? చిటికెడు పసుపా?
చిటికెడు కావాలంటే మీరు తర్వాత వేసుకో.
గరం మసాలా వేస్తారా?
కారం పర్లే.
ఎండ బాగా కాబట్టి మనం వేయం. ఓకేనా?
అంతేనక్క.
అలా కాదు, అలా కాదు, అప్పుడే కాదు బాబు. సాల్ట్ ఒకసారి కలిపేసి.
ఆయిల్ వేస్తారా, నెయ్యి వేసారా?
ఆయిలే. సింపుల్.
ఒకటి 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 కాదు.
ఏం చేస్తున్నారు? పాప్కార్న్.
వాచ్ మీద పడతాయి. అది స్టార్ట్ చేయి, వీడియో స్టార్ట్ చేసా. వాయిస్ కట్ చేస్తానా? కట్ చేయవా? జై జగన్, జై జై జగన్.
ఏం చేస్తారు? ఏం చేస్తారండి? ఏం చేస్తారండి?
ఇంట్లోనే పాప్కార్న్ రెడీ చేసుకోవచ్చు. మాకు చూడు, మాకు చూడు, సౌండ్ కనబడుతుందా?
బహుశా తీయొచ్చా? మొహం బొగ్గ అయిద్దా?
దగ్గర దగ్గర
నేను వద్దులే.
నేను చేస్తే జై ఇచ్చేవాళ్ళు మీరు మాత్రం
బయట మాటలు కూడా తెలుసు మాట్లాడు.
అనుకున్నారు బాగా. పాప్కార్న్ అయిపోయినాయా? హోమ్ మేడా?
అయిపోయింది. టేస్ట్. ఈ పాప్కార్న్ అయితే బయట మనకు స్మాల్స్ ఎంత ఉంటుంది బాబు?
మో చాలా రేటు.
చాలా అంటే
60, 80. అదే మాల్స్.
నేను చెప్తున్నాను 60, 80.
మీరు
ఆడోడాడు. బాగా చేయగలను బాబు.
కాయిందండి.
బయట మాత్రం అనుకుని సర్వేస్తారు మాత్రమే.
చేస్తాం.
ప్లేట్లు వేస్తాను నేను.
ఇంకా దెబ్బలే మాగా.
లగాలి లగాలి. మమ్మీ.
లైట్ మాట్లాడమా?
మమ్మీ.
చిన్న పోయి
హ్మ్.
ఇదిగోండి
అంటే మీరు తింటారండి?
అన్ని తినమండి, మేము పెద్ద కుటుంబం. ఇదిగోండి పండిని ఇవి తెలిసిన వాళ్ళు ఇచ్చారు, తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. బాగున్నాయండి పేలాలు. ఈ పేలాలు అంటారు, పాప్కార్న్ అంటారు. ప్యాకెట్లో ఇవి ఇన్ని పెట్టి 10 రూపాయలు 20 రూపాయలు అమ్ముతారు. ఇవి మనం సొంతంగా చేసుకున్నాయి, తెలిసిన వాళ్ళు ఇచ్చారు కదా. మనం చూడు ఇప్పుడు ఈ అమ్మాలంటే చాలా అవుతాయి.
ఏంటన్నా?
ఇదిగోండి తలొక్కసినేస్తున్నాను చూడండి పాప్కార్న్.
ఒకసారి ఒకసారి. లోపల ప్రాసెస్ అవుతున్నాయా?
హ్మ్.
చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే వర్షాకాలం వచ్చి మా అమ్మోళ్ళు పొట్టలు ఇరుపుకెళ్ళి పొట్టలు తెచ్చేవాళ్ళు. ఇన్ని నేర్పుకుని వర్షాకాలం ఓ తినేవాళ్ళం. బోళ్ళు బోళ్ళు వేపుకుని వర్షాకాలం వచ్చేసారి పిల్ల పండుగలాగా. అప్పుడు పాత రోజులు వేరు. ఎన్ని పొట్టలు తెచ్చేవాళ్ళు, తెస్తే అవి ఎండలో పెట్టి ఎండబెట్టి అవన్నీ ఒలిసి శుభ్రంగా. చిన్నప్పుడు పొట్టలు ఇరుపుకెళ్ళి పొట్టలు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇన్ని తెచ్చేవాళ్ళు. మా నాన్న పొట్టలు ఎత్తుకెళ్ళి మా అమ్మ పొట్టలు ఇరుపుకెళ్ళి తెస్తే చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం, అవన్నీ ఒలిసి బొండ్లన్నీ ఎండలో పోసి ఒలిసి వర్షాకాలం వస్తే అప్పుడు ఏంటి ఇవి మంగళాలు, మంగళాలు అంటే కుండలు ఉంటాయి, మట్టి కుండలు.
హ్మ్. ఆ! హ్మ్.
అవి పగిలిపోయిన మంగళాలు పెట్టుకుని ఇన్ని నేపుకుని వర్షాకాలం వస్తే తెగ తినేవాళ్ళం, బాగా తినేవాళ్ళం. వర్షాకాలం ఇన్ని చాలా ఎక్కువ తినేవాళ్ళం. ఆ మంగళాలు ఉండేవి అనమాట. మట్టి మట్టి వాటిలో వేపుకుని, అప్పుడు కట్టెల పొయ్యిలేగా, కట్టెల పొయ్యిలో వేపి ఆ పొయ్యి మీద పెట్టి వేపుకుని తినేసేవాళ్ళం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నప్పుడు మాకు పప్పలు ఇప్పుడులాగా పప్పలు కొట్ల మీదకి వెళ్ళి అవి కొనుక్కుందాం ఇవి కొనుక్కుందాం అని ఉండే కదా. మినుములు తీసుకెళ్ళి మినుములు తెచ్చేవాళ్ళు, అవి ఏపు తినేవాళ్ళం. ఉలవ తీసుకెళ్ళి ఉలవలు తెచ్చేవాళ్ళు మా అమ్మోళ్ళు, ఆ ఉలవలు వేపుకునేవాళ్ళం. శనక్కాయ ఏ శనక్కాయ తీసుకెళ్ళి ఏ శనక్కాయలు తెస్తే అవి వేపుకుంటాం, అవి తినేవాళ్ళం. ఎన్నాళ్ళలాగా ఇప్పుడులాగా పప్పలు లేకపోతే ఎత్తే మా అమ్మ పొగోడి ఒకటి వేసేది, జంతువులు ఒకటి పోసేది మా అమ్మ కదమ్మా.
హ్మ్.
ఇంతవరకు ఉలవ తీసుకెళ్ళి ఉలవలు తెచ్చేది అవి
అట్లు, పకోడియా, జంతికలు అయ్యే.
అయ్యే.
అప్పుడు డబ్బులుండేవి కాదు.
ఉలవలు వేపుకునేవాళ్ళం మంగళం పెట్టి, మంగళం వెనకట మామూలుగా అందులో ఉలవలు వేపుకునేవాళ్ళం. ఒక రోజున వర్షాకాలం ఒక రోజున మినువులు వేపు తినేవాళ్ళం, ఒక రోజున ఏరుశనకాయలు వేపు తినేవాళ్ళం. ఎప్పుడన్నా పకోడీ, వర్షాకాలం పకోడీ వేసేది మా అమ్మ, జంతికలు పోసేది. అదే కళ్ళ పండగ.
ఇంట్లోనేనా?
ఇంట్లోనే. ఇప్పుడులాగా కొట్లు డైలీ అవి కొనుక్కొచ్చుకుని ఇవి కొనుక్కు తినలా. అందుకే అప్పుడు వాళ్ళు అట్ట ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత స్టాండర్డ్గా ఈ వయసు వచ్చినా ఒక నొప్పులు ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు. అది.
ముందులు మాకు
ఆ?
ముందులు లేవు, అంతా పెంటే. వరిచేనికి పెంటే, దేనికి వేయాలన్నా పెంటే.
ఎరువులు ఎరువు ఎరువు. ఆ,
ముందంటే తెలవదు వాళ్ళకి.
ఎరువు వేసేవాళ్ళు.
ఎరువేసి పండించేవాడు.
ఉమ్.
ముందు లేదు.